వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఉత్తరాంధ్రని ఊపేయటానికి, మధ్య ఆంధ్రని ముంచెత్తి వరదల్లో విధ్వంసం చేయడానికి, దక్షిణ కోస్తాలో దుమ్ము దులపటానికి, సీమలో మరొకసారి గర్జించడానికి, దక్షిణ తెలంగాణలో చాలా చోట్ల వర్షాల విధ్వంసం సృష్టించడానికి, బంగాళాఖాతంలో మరొక వాయుగుండం లేదా తుఫాన్ రూపంలో వరుణుడు ఏపీ తెలంగాణపై విరుచుకుపడటానికి దూసుకు వస్తున్నాడు. ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ప్రభావంతో గత 3 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే బాపట్ల వైపుగా, చీరాల వైపుగా, రాయలసీమ, ఏపీలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ వర్షాలు ప్రస్తుతం సృష్టిస్తున్న నష్టాలు, మిగులుస్తున్న కన్నీళ్లు పూర్తిగా కూడా కళ్ళ ముందు కొనసాగుతుండగానే మరొక భారీ అల్పపీడనం రేపు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ఆ తర్వాత తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫాన్గా మారితే దీనికి పూర్తిగా కూడా మోంతా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో అధికంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది, ఏ ఏ రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రస్తుతం ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం చూసుకుంటే గడిచిన 2 వారాల క్రితమే మీ అందరికీ కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. బంగాళాఖాతంలో 21వ తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో 21వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయని, ఆ విధంగానే గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ కానీ, అలాగే దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలో అతి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు, కృష్ణా, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ఉమ్మడి కడప జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లా, అలాగే ఇటు ముఖ్యంగా అనంతపురం, కర్నూలు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు ఏపీలో కొనసాగుతుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ కానీ, ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇక ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో సాయంత్రం రాత్రి సమయంలో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక బంగాళాఖాతంలో 24వ తారీఖున ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది 25వ తారీఖు పూర్తిగా కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది 27వ తారీఖు లేదా 28వ తారీఖు ఏపీ తీరం వైపుగా తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఇది ముఖ్యంగా మనం చూసుకుంటే పాండిచేరి నుంచి శ్రీకాకుళం మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో మనకి 28వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో 27వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం ఉంది. రైతులకి చాలా చోట్ల నష్టం కలిగే అవకాశం ఉంది. రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం అల్పపీడనం జస్ట్ సినిమా ముందు ట్రైలర్ లాంటి వర్షాలు మాత్రమే కురిపిస్తుంది. రానున్న వాయుగుండం లేదా తుఫాను మాత్రం కంప్లీట్గా కూడా చాలామంది రైతులకి కన్నీళ్లు మిగిల్చే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రమే. ఇది వేరే రాష్ట్రాల వైపుగా కూడా వెళ్ళొచ్చు రానున్న రోజుల్లో. కాబట్టి దాని గురించి ఒకవేళ వేరే రాష్ట్రాల వైపుగా వెళ్ళినా కానీ మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మాత్రం బంగాళాఖాతంలో 24వ తారీఖున మనకి భారీ అల్పపీడనం రేపు ఏర్పడబోతుంది. ఇది 26వ తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది ఆ తర్వాత తుఫానుగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారితే మాత్రం దీనికి మోంటా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారకపోతే వాయుగుండంగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావం మనకి అధికంగా గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఇటు ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలు, 1-2 ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మరొక పక్కన ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ఇటు చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. 1-2 చోట్ల అతి భారీ వర్షాలు, వరదలు కూడా చూసే అవకాశం ఉంది. 27 నుంచి 30వ తారీఖు మధ్యలో అతి భారీ వర్షాలు ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పలు ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములు, మెరుపులు తీవ్రత, అలాగే తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు కూడా ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా అనకాపల్లి జిల్లా కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కర్నూలు జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే అనంతపురం జిల్లా, సత్యసాయి, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మనకి పూర్తిగా కూడా మనకి చెన్నై ప్రాంతం నుంచి మనకి శ్రీకాకుళం వైపుగా తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇప్పుడు వర్షాల గురించి నేను చెప్తున్న అప్డేటు మనకైతే మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశాలు అయితే అధికంగా ఉంది. దీన్ని బేస్ చేసుకుని ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితిని బేస్ చేసుకుని మాత్రమే మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఇది క్షణ క్షణం, గంట గంటకు, నిమిషం నిమిషానికి వెదర్ ప్యాటర్న్స్ అనేవి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మచిలీపట్నం చూపించింది రేపు నెల్లూరు వైపుగా చూపించవచ్చు, ఎల్లుండికి మనకి శ్రీకాకుళం లేదంటే చెన్నై వైపుగా, పాండిచేరి వైపుగా, లేదంటే అసలు ఎక్కడా కూడా ఈ వాయుగుండం తీరాన్ని తాకకుండా ఏపీ వైపుగా వేరే రాష్ట్రాల వైపుగా కూడా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఈరోజు మనకి 23వ తారీఖు ఉదయానికి అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లాతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలో 27 నుంచి 30వ తారీఖు మధ్యలో అతి భారీ వర్షాలు, 1-2 ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు అయితే మనకి 27వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే జనగామ, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. 1-2 ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. అలాగే మిగిలిన జిల్లాలు అంటే ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. 1-2 ప్రాంతాల్లో కొంచెం విధ్వంసం కూడా చూసే అవకాశం ఉంది. ఎక్కువగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ జిల్లాల్లో అధికంగా వర్షాల్ని మనము ఈ వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏ ఏ సిటీస్లో తీవ్రమైన వర్షాలు అలాగే వరదలు వచ్చే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా విజయవాడ నగరం కానీ, ఏలూరు నగరం కానీ, అలాగే ఇటు గుంటూరు నగరంతో పాటుగా ఒంగోలు నగరం, అలాగే నెల్లూరు నగరం, తిరుపతి నగరం, ఖమ్మం నగరం, అలాగే నల్గొండ నగరం ఈ నగరాల్లో తీవ్రమైన వర్షాలు అలాగే కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నగర ప్రజలైతే అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇది పూర్తిగా వాయుగుండం లేదా తుఫాన్ అప్డేట్. ఖచ్చితంగా మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో రేపు 24న ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇది 26వ తారీఖు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. 27వ తారీఖు ఇది తీవ్ర వాయుగుండం లేదా తుఫాన్గా మారే అవకాశం ఉంది. తీవ్ర వాయుగుండంగా లేదా వాయుగుండంగా కూడా తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఒకవేళ తుఫాన్గా మారితే దీనికి మోంటా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఒకవేళ తుఫాన్గా మారకపోతే దీన్ని పూర్తిగా కూడా వాయుగుండంగా ఏపీ వైపుగా విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా ఏపీ తెలంగాణలో గత 2-3 రోజులుగా పడుతున్న విధంగానే చాలా చోట్ల భారీ వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా వరి రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. చివరి వారం మనం భారీ వర్షాలు ఉంటాయని మనము గత 2 వారాల క్రితం 15 రోజుల ముందు నుంచి కూడా అప్డేట్ ఇస్తున్నాం. ఆ విధంగానే ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో వర్షాలు కొనసాగుతున్నాయి. మరొక వాయుగుండం లేదా తుఫాన్ ప్రభావంతో 27 నుంచి 30వ తారీఖు మధ్యలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇది దిశ మార్చుకుని ముఖ్యంగా ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ లేదంటే బర్మా వైపుగా లేదంటే శ్రీలంక వైపుగా వెళ్తే ఏపీలో వర్షాలు తగ్గే అవకాశం ఉంది. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఏపీ వైపుగా ఇది 28వ తారీఖున తీరాన్ని తాకే అవకాశం ఉంది. 27 నుంచి 30వ తారీఖు మధ్యలో అతి భారీ వర్షాలు మనము ఏపీలో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. వచ్చే వారం పాటు చాలా చోట్ల రైతులకి నష్టాలు మిగిలే అవకాశం ఉంది, బాధలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి వరి రైతులు ముఖ్యంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. Thank you అండి.